ఎస్, 100 మంది రాజారెడ్డిలు కలిస్తే ఒక Jagan Mohan Reddy అవుతారు. రాజారెడ్డేమైనా విలనా? ఆయన రాష్ట్రానికి రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డిని అందించారు అని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి ambati rambabu వ్యాఖ్యానించారు. టీడీపీ నేత kannalaxminarayana చేసిన విమర్శలపై స్పందిస్తూ ఈ వ్యాఖ్య చేశారు. జగన్ గురించి ముందే తెలిసిన కన్నా గతంలో ఆయన ప్రాపకం కోసం 500 కార్లతో ర్యాలీగా బయలుదేరి చివరకు గుండె నొప్పొచ్చిందంటూ ఎందుకు నాటకాలాడారో చెప్పాలి అని డిమాండ్ చేశారు. భాజపా ఎన్నికల డబ్బు మింగేసిన కన్నాకు నన్ను, ముఖ్యమంత్రిని విమర్శించే నైతిక అర్హత లేదు. ఆయన సత్తెనపల్లి నుంచి పోటీ చేస్తారో చివరకు పారిపోతారో తెలీదు. ఇష్టమొచ్చినట్లు మాట్లాడినా ఊరుకోవడానికి నేనేమీ చంద్రబాబును కాదు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి శిష్యుణ్ణి. నేను పుట్టింది రేపల్లెలో, చచ్చేది సత్తెనపల్లిలో అని అంబటి పేర్కొన్నారు.